మన లాఫింగ్ క్లబ్ సభ్యుల తరపున, క్లబ్ తరపున స్వాగతం, సుస్వాగతం.
Ho ho! Hey hey! Ho ho! Ho ho! Hey hey! Ho ho! Ho ho! Hey hey! Ho ho! Hey hey! Ho ho! Ho ho!
సకుటుంబంగా వచ్చి మమ్మల్ని ఆనందపరిచినందుకు చాలా thanks అండి. Very many thanks.
ఆ ఆ ఆ సరిగమ పదని సరాగం వరపడుతున్నది మాఘం.
ప్రతి ఒక్కరు కూడా ఏ కార్యక్రమం చేసుకున్న కుటుంబ సభ్యులతో వస్తేనే ఇక్కడ అందం మారుస్తుందండి. వధువరులిద్దరు గట్టిగా చెప్పట్లు.
ఆ ఆ ఆ తకధిమి తకధిమి తాళం ఎప్పుడెప్పుడన్నది మేళం.
Ho ho! Hey hey! Ho ho! Ho ho!
ఓహో, వెరీ గుడ్.
వన్నెల బొమ్మకు వెన్నెల మావకు కన్నులు కలిసిన వైనం, కన్నుల కలయిక కలలే పలుకద మలుపొకటే కళ్యాణం.
ఇప్పుడు మన ఫౌండర్ వెంకటాచార్య గారు, ప్రెసిడెంట్ గారు కొంచెం ముందుకు రండి. షాలుతో సన్మానం చేస్తున్నారు.
శభాష్.
కప్పండి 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 కప్పండి, పట్టండి పట్టండి, ఎవరో ఒకరు పట్టండి. ఓహో ఓహో ఓహో,
సరిగమ పదని సరాగం వరపడుతున్నది మాఘం. తకధిమి తకధిమి తాళం ఎప్పుడెప్పుడన్నది మేళం.
ప్రజల కోరిక మీద మన లక్ష్మీ మేడం గారు పసుపు కుంకుమ ఇచ్చి పళ్ళు పసుపు కుంకుమ ఇచ్చారు. తర్వాత మేడం ఆశీర్వచనం అయిపోయాక వరుసగా పిలుస్తాము. ముందు ముందు మగవాళ్ళు, ముందు మగవాళ్ళు. Right, for your marriage day, because you are very special.
కళ్ళము కోసమే గాత్రమున్నదే, స్వరము కోసమే సరళి ఉన్నది.
Life is the greatest adventure and the world is a wonderful place that reveals at each turn in the road unexpected new beauty and
పొరుగు కోసమే paper ఉన్నది, అతిథి కోసమే తిథులు ఉన్నది.
పూత కోసమే బావి ఉన్నది, కూత కోసమే కోయిలున్నది, కోత కోసమే కరెంటు ఉన్నది, పెళ్లి కోసమే పేరంటమున్నది,
Shatamanam Bhavati శతాయు పురుషేంద్రియ ఆయుష్ేంద్రియ ప్రతిష్టతి. May every minute of your day be happy, warm and bright.
తాళి కోసమే ఆలి ఉన్నది, జారిపోవుటకి చళి ఉన్నది.
May all your favourite foods and drinks turn out exactly right.
బ్రహ్మచారికై మెస్సులున్నవి, కర్మకాలుడకి బస్సులున్నవి.
నగల కోసమే మెడలో ఉన్నవి, సుముహూర్తానికి చూపులున్నవి.
May special moments fill your day with smiles. You find the happiness that's always for you.
Sarigama పాతని సరాగం త్వరపడుతున్నది మాఘం.
Happy marriage day. May God shower his choice blessings on you today and every day and force to live
తగదిమి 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 తాళం ఎప్పుడెప్పుడన్నది మేళం.
Vannela బొమ్మకు Vennela మావకు కన్నులు కలిసిన వైనం, కన్నుల కలయిక కలలే పలుకద మలుపొకటే కళ్యాణం.
full hundred years in sound health, joyously and with peace of mind. A B C Laughs Club సభ్యులు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం. అందరూ చెప్పచ్చండి ఇది.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
నవ్వుతూ జీవించడం ఒక కళ. మానసిక ఉల్లాసానికి, శారీరక దారుఢ్యానికి నవ్వు ఒక దివ్య ఔషధం.
Thirty eight complete, thirty nine లో వస్తున్నారు.
హృదయనాదమై మధుర దాహమై ఎదలు దోచుటకి పాటలున్నవి.
కంగారు పడకండి. Okay,
పొలము లోపల కుప్ప కుప్పగా కూలిపోవుటకి ఫ్లైటులున్నవి.
four five six seven eight nine ten eleven twelve
రామకోటికి బామ్మలున్నది, ప్రేమ కాటుకే భామలున్నది, క్యూల కోసమే రేషన్లు ఉన్నది, కునుకు కోసమే ఆఫీసులున్నది.
seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six
Madhuravani మా వెంట ఉన్నది, నాట్యరాణి మా ఇంట ఉన్నది,
కీరవాణిలా art ఉన్నది, బాలులోని talent ఉన్నది.
thirty seven. Happy marriage day, happy marriage day.
నీయమంతుటకే తొందరున్నది, ఒకటయ్యేందుకే ఇద్దరున్నది.
తర్వాత ఇప్పుడు యథావిధిగా మన ఆశ్రమం పంతులు మన పంతులు గారు ఆశీర్వచనం చేస్తారండి.
స స స స స స స మరి స ని ప సరి గ మ ప ద ని స రాగం పని మ ప మరి ని ప మరి స ని ని స స రి స ని ప మరి స ని స రి మ ప మరి స రాగం.
ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమ వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, దామోదర నమః, శంకర్షాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతోమోద విజాజాయతే భూమి బాలకాయ తేషాం విరోధేన బ్రహ్మకర్మ సమార్వే. ఓం భోహ ఓం శివావంజనవంతమ ఓం దక్షం దక్ష వితర్వేణ్యమగ్గో దేవస్య ధియో యోన ప్రచోదయాత్ వా విజయమర్తం బ్రహ్మవర్గోత్రం మమాన్ స్వామి పార్థాచరిత ద్వారా శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణురాజ్య ప్రవర్తమాన శ్రీ పరమేశ్వర వరాకల్పే why వసుంధరే కలియే ప్రథమపాదే జంబో ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్ష దిగ్భాగే శ్రీశైల శ్రీ విష్టాయం శుభదస్వాకే రామ సంవత్సరే హింసాయం శుభద ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖ మాసే కృష్ణపక్షే సప్తమ్యాం గురువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషణ శిష్టాయాం శుభదితౌ శ్రీమాన్ శ్రీమతః గడుగుడుకల గోత్రోద్భవస్య నరసింహరావు నరసింహరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఇందిరా నామధేయస్య విశాల్ కుమార్ నామధేయస్య మేఘనా నామధేయస్య బృందా నామధేయస్య సకుటుంబస్య సబాంధస్య ఏమిష్టాయ శుభదస్త వివాహ మహోత్సవ దేవతా శతమానం భవతి పురుషస్యవేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి సిద్ధిరస్తు.
రాసి పంపుతున్నా ప్రియరాగాలై లేఖ. మా పెరటి జాన్ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగి,
చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసి,
Thank you పంతులు, చాలా చాలా వందనాలు. మన పద్మావతి మేడం వధువులు ఇద్దరిని విషెస్ చెప్తూ మన గ్రీటింగ్ కార్డు అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టు.
నిన్ను చూసినాక నిద్రైన రాక మనసే పెళ్లి మంత్రాలు కోరిందని బిగి కౌగిట హాయిగా కరిగేది ఏనాడని అంటూ మా పెరటి జాన్ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
ఓ ఓ ఓ ఓ ఓ. మరి మేడం గారి మ్యారేజ్ డే శుభ సందర్భంలో ఈ రోజున ముందుగా లేడీస్ అందరూ కూడా విషెస్ చెప్తారండి. మాట్లాడు.
Yes, you are my dream girl. నా కలల రాణి నా కళ్ళ ముందుంది.
ఓకే.
అద్భుతం, అవును అద్భుతం. మన కలయిక అద్భుతం. ఈ కలయిక ఇలాగే ఉండాలి. ప్రామిస్.
నిన్ను చూడండి పదే పదే పడే యాతన. తోట పూలన్నీ కని విని పడే
మన ఇందిరా మేడం, లక్ష్మీ మేడంకి, మన చారి గారికి వీళ్ళు సన్మానం చేస్తున్నారు. ఒకసారి గట్టిగా అందరూ వీక్షించి దంపతులకు, ఆ దంపతులు ఇద్దరే కలిసి ఈ దంపతులకు సన్మానం చేస్తూ ఉన్నారు.
పూల తీగతో పడే ఊరే నాకింక దీవెనా. చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, తలచి వలచి పిలచి అలసి నీ రాక కోసం వేచి ఉన్న ఈ మనసుని అలుసుగా చూడని మా పెరటి జాంచెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే.
పగిలిపోయింది అందుకే బాగా చెప్పారండి అన్న.
రెండు చూపుల్లో నిలేసిన కథేమిటో మరి, జ్ఞాపకాలలో చలేసిన జవాబు నువ్వని.
Very good. ఆహాహా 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 ఆహాహా.
సందె పొద్దుల్లా ప్రతి క్షణం యుగాలు
Very good, very good, very good,
నీటి కన్నుల్లో నిరీక్షణ నిరాశ కాదని. తప్పులు రాస్తే మన్నించు, తప్పక దర్శనమిప్పించు, ఎదటో నుదుటో ఎచటో మజిలి నీ మీద ప్రాణం నిలుపుకున్న మా మనవిని విని దయచేయమని
very good. చేస్తున్నారు, మనం చిరు సన్మానం చేస్తున్నారు.
అంటూ మా పెరటి జాంచెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
Very good.
మా తోట చిలకమ్మ నీ కోసం
ఓహో, రైట్, వెరీ గుడ్. చేసి పసుపు కుంకుమ అందజేస్తున్నారు. గట్టిగా ఒకసారి చప్పట్లు.
సపమని పగ మరి సా స ని సరి సరి పగ
ఓహో ఓహో
సపమని పగ మరి సా స ని సరి సరి పగ.
ఓహో. నెక్స్ట్ మన బోస్ గారు, బోస్ మిస్టర్ అండ్ మిసెస్ బోస్ గారు, లతా బోస్ గారు, బోస్ గారు కలిసి పసుపు కుంకుమ ఇచ్చి పళ్ళు చేతిలో పెట్టి గట్టిగా అందరికీ విషయం చెప్తున్నారు.
నిలబడి ఒక్కసారి చూస్తే నిలబడిపోవే.
ఓహో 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 ఓహో. నెక్స్ట్
నువ్వు
ఫోటో ఫోటో ఫోటో.
ఓకే శ్రీనివాస్.
హరినాథ్ గారు, రమా మేడం గారు, హరినాథ్ గారు.
ఆ ఆ ఆ సరిగమ పదని సరాగం త్వరపడుతున్నది మాఘం.
ఇగో మురళి గారు ఒకసారి సీనయ్య గారికి మైకు మైకు సీనయ్య గారికి ఇవ్వండి.
ఆ ఆ ఆ తకధిమి తకధిమి తాళం ఎప్పుడెప్పుడన్నది మేడం.
ఓ
వన్నెల బొమ్మకు వెన్నెల మావకు కన్నులు కలిసిన వైనం, కన్నుల కలయిక కలలే పలుకద మలుపొకటే కళ్యాణం.
ఓహో ఓహో. నెక్స్ట్ మా మాధురి గారు, మేడం మాధురి గారు
శభాష్.
గట్టిగా ఆశీర్వదిస్తూ ఒక చక్కటి చెప్పండి.
సరిగమ పదని సరాగం త్వరపడుతున్నది మాఘం తకధిమి తకధిమి తాళం ఎప్పుడెప్పుడన్నది మేడం.
మురళి గారు అండ్ దంపతులు ఆశీర్వదిస్తూ ఒక మంచి బ్యాగు, అందులో క్యాష్ పెట్టుకొని మా అక్క ఫుల్ రిచ్ అయిపోవాల.
నూట ఒకటి నూట ఒకటి అప్పు. నెక్స్ట్ అన్నపూర్ణ మేడం గారు ఓ చిన్న గిఫ్ట్ ఇచ్చారండి. అన్నపూర్ణ మేడం కుంకుమ కుంకుమ పెడుతూ కుంకుమ హ్యాండ్ చేస్తున్నారా, దాచేస్తున్నారా? కుంకుమతో సహా భరిణ
కళ్ళము కోసమే గాత్రమున్నదే, స్వరము కోసమే సరళి ఉన్నది.
చేనేత వస్త్రంతో ఇద్దరు కలిసి సన్మానం చేస్తున్నారండి.
పొరుగు కోసమే పేపరున్నది, అతిథి కోసమే తిథులు ఉన్నది.
గట్టిగా అందరూ ఓహో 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 ఓహో.
పూత కోసమే మావి ఉన్నది, పూత కోసమే కోయిలున్నది, కోత కోసమే కరెంటు ఉన్నది, పెళ్లి కోసమే పేరంటమున్నది,
ఆకలి ఆకలి వస్తుంది, ఆకలి వస్తుంది. ఓహో. నెక్స్ట్
తాళి కోసమే ఆలి ఉన్నది, జారిపావుటకి చళి ఉన్నది.
సిల్వర్ వెండి flower clip
బ్రహ్మచారికై మెస్సులున్నవి, కర్మకాలుటకి బస్సులున్నవి.
with roses. Padma madam, Padma madam చిన్న గిఫ్ట్ ఇస్తూ సూపర్ గిఫ్ట్ అండి.
నగల కోసమే మెడలు ఉన్నవి, సుముహూర్తానికి చూపులున్నవి.
ఆ మీకు గిఫ్ట్ ఇస్తూ జాకెట్ కూడా పసుపు పెడుతున్నారు.
సరిగమ పార్థని సరాగం త్వరపడుతున్నది మాకు.
గట్టిగా చెప్పండి. ఆహాహా ఆహాహా.
తగదిమి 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 తాళం ఎప్పుడెప్పుడన్నది మేళం.
నెక్స్ట్
వన్నెల బొమ్మకు వెన్నెల మావకు కన్నులు కలిసిన వైనం, కన్నుల కలయిక కలలే పలుకద మలుపొకటే కళ్యాణం.
ఓహో ఓహో ఓహో, వెరీ గుడ్. నెక్స్ట్. ఓ ఓహో ఓహో, నెక్స్ట్ ఉమామహేశ్వరరావు గారు, ఉమామహేశ్వరరావు గారు స్వీట్స్ ఇస్తున్నారండి. ఖాళీ చేసేయాలి రెండు స్వీట్స్. Very good. ఆహాహా ఆహాహా. నెక్స్ట్ అమ్మా రావాలా? ఓహో ఓహో ఓహో,
హృదయనాదమై మధుర దాహమై ఎదలు దోచుటకి పాటలున్నవి.
రైట్.
పొలము లోపల కుప్ప కుప్పగా కూలిపోవుటకి ఫ్లైటులున్నవి.
ఏ చూడండి అదే. ఓహో, నెక్స్ట్.
రామకోటికి బామ్మలున్నది, ప్రేమ కాటుకే భామలున్నది, క్యూల కోసమే రేషన్లు ఉన్నది, కునుకు కోసమే ఆఫీసులున్నది.
ఓహో, రాజకుమారి గారు ఓ స్వీట్లు గౌరవించి విషయం చెప్తున్నారు గట్టిగా. ఓహో ఓహో, నెక్స్ట్
కీరవాణిలా ఆర్టు ఉన్నది, బాలులోని టాలెంట్ ఉన్నది.
వసంత మేడం, వసంత మేడం గారు, చారి జూనియర్ చారి గారు పళ్ళు ఇచ్చి పసుపు కుంకుమ ఇచ్చి విషయం చెప్తూ ఉన్నారు.
స స స స స స స మరి స ని ప స రి గ మ ప ద ని స రాగం.
ఓహో, అంతే కదా అయ్యా, అందరూ లైన్లో ఉండాలా?
మరి మ ప మరి ని ప మరి స ని ని స స రి స ని ప మరి స ని స రి మ ప మరి స రాగం.
నెక్స్ట్ కమల మేడం గారు మన లక్ష్మీ మేడం గారి చేత ఒక శాలువ కప్పిస్తున్నారు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి మేడంకి. ఓహో, కప్పినందుకు ఎవరికి, కప్పించినందుకు ఆవిడికి, ఇద్దరికి గట్టిగా విషయం చెప్తూ ఒక గిఫ్ట్ ఒకటి ఇచ్చారండి. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలా? అరే చప్పట్లు కొట్టండి. ఏ టిఫిన్లు టిఫిన్లు అంతే తప్పు కదా. అయితే ఇక్కడి నుంచి శాలువతో సన్మానం చేస్తున్నారు. ఆహాహా ఆహాహా. గారు గులాబీ పువ్వు ఇచ్చి విషెస్ చెప్తున్నారు. ఓహో ఓహో, మన కొమరయ్య గారు,
కోరయ్య గారు మళ్ళీ పట్టుకోండి అది. కోరయ్య గారు పట్టుకోండి, అది పట్టుకోండి.
కొమరయ్య గారు భంగిమ భంగిమ ఇవాళ అది.
పట్టుకో
ఓకే. ఓహో ఓహో, అది ఓ ఓహో, వెరీ గుడ్. Right, next. అబ్బా, నెక్స్ట్
వేసుకో వేసుకో, గాజులు వేసుకో.
మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగి, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే.
రాజానాయుడు గారు వచ్చినందుకు రాజేంద్ర గారు ఇద్దరు ఇలా రండి. ఆహాహా.
నిన్ను చూసినాక నిద్రైన రాక మనసే పెళ్లి మంత్రాలు కోరిందని
నెక్స్ట్
శర్మ గారు, మీసాల శర్మ గారు.
పెళ్లి కౌగిట హాయిగా కలిగేది నాడు
మన మీసాల శర్మ గారు మంచి విషయం చెప్తున్నారు. ఓహో
హే హే ఓహో.
మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
రైట్.
సుధాకర్ గారు
సుధాకర్ గారు,
Yes, you are my dream girl. నా కలల రాణి నా కళ్ళ ముందుంది.
నిన్న కప్పు గురించి ఫోటో అడిగాను, ఇవ్వలేదు కాబట్టి రేపు ఎల్లుండి
అద్భుతం. అవును, అద్భుతం. మన కలయిక అద్భుతం.
రేపు నేర్పిద్దాం రేపు.
రేపు ఎల్లుండి ఫోటో తీసి నేను పంపిస్తే అన్ని డిజైన్ రెడీగా ఉన్నాయి.
ఈ కలయిక ఇలాగే ఉండాలి. ప్రామిస్.
Sorry for
నేరం మీది కాదు, నేరం మీది కాదు, నేరం మీది కాదు.
నేరం మీది కాదు, ఫోటోది.
మన రెడీ. ప్రసాద్ గారు
హో హో హే హే హో హో హే హే.
మన రంజాన్ రాములు రంజాన్ సార్ తాలూకా సన్మానం చేస్తున్నారు. గట్టిగా చెప్పదు. ఓహో, ఇంకెవరున్నారా?
అయిపోయారండి.
అయిపోతే ఇప్పుడు స్పందనే. మేడం గారు, మేడం గారు చివరి ఘట్టం స్పందన.
స్పందన స్పందన స్పందన
అయిపోయింది.
స్పందన. అక్క చెప్పు.
నా స్పందన చెప్పాలి.
మీరు
ఇవాళ ఎనభై మంది వచ్చారు.
Ladies domination.
నా స్పందన అంటే నాకు చాలా హ్యాపీ. నేను చాలా ఎమోషనల్ మామూలుగా నాకు చాలా ఉంటది, కానీ అన్ని పక్కన పెట్టి నేను ఇక్కడ వచ్చి one and half hour two hours నాకు అప్ అండ్ డౌన్ నేను అన్ని మర్చిపోతా, నా బాధలన్నీ మర్చిపోతా. అందరికీ కూడా నేను అదే చెప్తుంటా, అందరు రండి, మనం ఇక్కడ ఒక వన్ అవర్ మనం ఉంటే బాధలు కానీ మనకున్న ఏవన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉంటాము, స్ట్రెస్ ఫీల్ అవుతాము. మనకి ఏమైనా ఉన్న రుగ్మతలు కూడా పోతాయి మనం ఇక్కడ వస్తే. మా వారు రారు కానీ నన్ను సైడ్ నుంచి లేపుతూనే ఉంటారు, వెళ్ళు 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 అని. అందరు రావాలి, అందరు తప్పకుండా రావాలి. మనం ఇక్కడ చేసుకోవాలి ఎక్సర్సైజ్. మన చిటికెన వేలు నుంచి తల వెంట్రుకల వరకు మనకి ఎక్సర్సైజ్ అవుతుంది ఇక్కడ మన దగ్గర. ఏది మిస్ అవ్వదు, ప్రతిదీ మనకు ఎక్సర్సైజ్ అవుతుంది. కాబట్టి మనం రెగ్యులర్ గా రావాలి. రాని వాళ్ళకి నేను ఫోన్ చేసి కూడా రా రా అని చెప్తా. మా పద్మ అప్పుడప్పుడు రానంటది.
కరెక్ట్.
మనం వన్ అవర్ అయినా రావాలి, మనం సరే అని అనుకొని మరీ వస్తామని. చాలా thanks. మా కోడలు, మా కొడుకు. ఎందుకు మరి నేను హెల్తీగా ఉంటేనే పొద్దంతా హ్యాపీగా వాళ్ళు ఉంటారు. లేదా నేను పడుకొని ఉన్నాను అనుకో, వాళ్ళు ఏడుంటారు హ్యాపీగా? మమ్మల్ని కో- అత్తలను పంపిస్తేనే కోడళ్ళు హ్యాపీ.
ఇది కరెక్ట్.
మరి మా కో కోడళ్ళు అందరూ అలా చేస్తేనే, అత్తయ్య వెళ్ళండి మీరు ఎక్సర్సైజ్ చేసుకుని పంపిస్తేనే రోజంతా వాళ్ళు హ్యాపీగా ఆఫీస్లోకి వెళ్ళొచ్చు. వా!
మా పెరటి చెట్టుపై
ఆ. అందరు టిఫిన్ చేసి వెళ్ళండి, కొంచెం ఆలస్యమైంది, క్షమించాలి, ఏమనుకోకండి.
ఏ పర్లేదు పర్లేదు
ఆ.
సార్, ఒక్క ఫోటో, ఫ్యామిలీ ఫ్యామిలీ నిలబడండి.
ఇక మీరందరూ ఏమనుకోవద్దు, ఆలస్యమైనందుకు మేము
ఏ పర్లేదు అమ్మా, అమ్మా బేబీ. అట్లా కాదు, ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల మూడు స్వీట్ మెమరీస్ చెప్పండి.
ఆ, ఒక మాట
మీ వైఫ్ మంచిదని చెప్పింది.
మా వైపు మంచిదే.
సార్, మీరు మా అక్కకి ఎన్నిసార్లు I love you చెప్పారు? కానీ ఈరోజు మా అందరి ముందు గట్టిగా I love you చెప్పాలి.
I love you.
ఇప్పుడు అక్క స్వీట్ తినిపిస్తుంది బాబా I love you చెప్పినందుకు.
హలో అంటే ఎవరు?
I love you two. మా వారి పేరా నరసింహరావు.
గ్రేట్, ఒక స్వీట్.
Indira I love you అని చెప్పండి.
నా పేరు నరసింహరావు, మా మావిడ పేరు ఇందిర.
గ్రేట్,
మీరు ఇందిరా నువ్వు తినిపించావా?
తినిపించారు తినిపించారు. తింటారు తింటారు. ఇది ఇది లెక్క అంటే. ఓకే,
తింటారు బాగా.
నేనా? నేను రైల్వే ఫిట్టింగ్ లో పనిచేశాను. సర్వీస్ ఫోర్టీన్లో రిటైర్మెంట్.
Fourteen retirement. ఒక్కసారి అమ్మ ఇక్కడికి వచ్చేయరా, ఇక్కడికి వచ్చే ఫ్యామిలీ.
నాకు పాప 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 పెళ్ళయింది, ఇద్దరు మనమలు. వాళ్ళు ఇక్కడ గిఫ్ట్ కూడా తీసుకున్నారు, పెయింటింగ్ వేసి.
ఉన్నా అన్న అన్న ఒక్క ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఒకటే ఒకటే ఒక ఫ్యామిలీ ఫోటో ఒకసారి.
ఒక్కసారి ఒక్క ఫ్యామిలీ సార్.
పాల చెక్కిళ్ళు,
కాకా చెప్తాను.
దీపాల పుట్టిళ్ళు,
కూతురు, ఆమెకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు సాఫ్ట్వేర్, అల్లుడు కూతురు.
పాల చెక్కిళ్ళు, దీపాల పుట్టిళ్ళు, అదిరేటి అధరాలు హరివిల్లులు, భక్కున చిందిన నవ్వులలో లెక్కకు
మా ఇద్దరు పిల్లలు జిహెచ్ఎంసీలో, నా కొడుకు కోడలు, ఈమె పాప మనవరాలు.
Thank you, thank you madam, thank you very much.
అందని రతనాలు,
అయ్యా, టిఫిన్ వేడి వేడి టిఫిన్లు వస్తాయి. లేడీస్ అంతా కూడా ఒక లైన్లో ఉండి ముందు లేడీస్ ఫస్ట్, లేడీస్ టిఫిన్ తీసుకోవాల్సి కోరుతున్నాం.
యతికైన మతిపోయే ప్రతిభంగిమా ఎదలోని.
తర్వాత అదే విధిగా.